ఈరోజు కరీంనగర్ మున్సిపాలిటీకి సంబంధించినటువంటి జరుగుతున్న పనులు, ప్రగతికి సంబంధించిన అంశం మీద రివ్యూ చేయడం జరిగింది. ఆ రివ్యూలో భాగంగా కొన్ని కీలకమైనటువంటి అంశాల మీద గౌరవ జిల్లా కలెక్టర్ గారు, అడిషనల్ కలెక్టర్ గారులను నివేదికలను తెప్పించుకోమని కోరడం జరిగింది. ఇంజనీరింగ్ సెక్షన్కు సంబంధించి కావచ్చు, అందులో సీఎం అస్యూరెన్స్కు సంబంధించినటువంటి ఎనభై పనుల్లో జరిగినటువంటి పనులకు సంబంధించినటువంటి కావచ్చు, ఇంకా ప్రారంభం కాని పనులకు సంబంధించి కావచ్చు, ఒకటే పని కింద వర్క్స్ లిస్టు లేకుండా ముప్పై ఏడు కోట్ల ప్రతిపాదనలు చేసినటువంటి అంశం కావచ్చు. ఇటువంటి అన్ని అంశాల మీద క్షేత్రస్థాయి లోపల అసిస్టెంట్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్స్ నుంచి అక్కడున్న పబ్లిక్ డిమాండ్ను, అక్కడ దానికి సంబంధించిన ఆవశ్యకతను అసిస్టెంట్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ స్థాయి నుంచి ఒక పేపర్ తీసుకొని దాని మీద ప్రాసెస్ చేసి కంప్లీట్గా ఇంజనీరింగ్ వర్క్ సంబంధించినటువంటి యాక్టివిటీని అబ్జర్వ్ చేయమని చెప్పడం జరిగింది. స్మార్ట్ సిటీకి సంబంధించి కూడా స్మార్ట్ సిటీలో అనేకమైన కాంపోనెంట్లు ఉన్నాయి. మీకు కూడా కొన్ని అంశాలు తెలియకపోవచ్చు, తెలిసి ఉండొచ్చు. ఇరవై రెండు వైఫై ఫ్రీ హాట్స్పాట్లు ఉన్నాయి. అవి ఐడియా కూడా చాలామందికి ఇప్పుడు ఇంత పెద్ద టౌన్లో ఇరవై రెండు వైఫై హాట్స్పాట్లల్లో యాజ్ పర్ రిపోర్ట్ నూట ఇరవై మంది వాడుకుంటూ ఉన్నారు. సో అటువంటి వైఫై హాట్స్పాట్లన్నీ కూడా అందరి ప్రజలకు తెలిసే విధంగా చేయడంతో పాటుగా టెక్నాలజీ కాంపోనెంట్ కింద దాదాపు తొంభై ఎనిమిది కోట్ల రూపాయల్ని అనేక రకాలైనటువంటి టెక్నాలజీకి సంబంధించి దాదాపు ఏడు వందల సీసీ కెమెరాలు పెట్టడం కావచ్చు, కంప్లీట్గా audio control mic sound system కావచ్చు, సీసీ టెలివి టెలివిజన్స్ ప్రజెంటేషన్ కావచ్చు, ఇట్లా అనేక రకాలైన, దాని తర్వాత సర్వేలెన్సెస్ కావచ్చు, లేకపోతే దానికి సంబంధించిన ఒక ఇరవై సెన్సిటివ్ ప్లేసెస్లలో అలారమింగ్ సిస్టమ్, ఇట్లా అనేక రకాలైన కాంపోనెంట్స్ తోటి తొంభై ఎనిమిది కోట్ల రూపాయలని దాన్ని కూడా కేటాయించారు. అందుకు సంబంధించి కూడా ప్రగతి, దాన్ని ప్రజలు ఉపయోగించుకునే సాంకేతికంగా ఎటువంటి భవిష్యత్తు అంశాలకు సంబంధించి ఉపయోగపడే విధంగా ప్రజలకు దాని పట్ల అవగాహన కలిగే విధంగా చర్యలు తీసుకునే అంశం కావచ్చు. అదేవిధంగా టౌన్ ప్లానింగ్, నేను మీ ద్వారా కోరుతా ఉన్నాం కరీంనగర్ పట్టణ ప్రజలను. గతంలో తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎవరైనా భూ కబ్జాదారులు ఉంటే పేద ప్రజలకు సంబంధించి ఎవరైనా భూమిని ఆక్రమించుకున్నట్టయితే మీరు ఫిర్యాదు చేసుకోవచ్చు స్వేచ్ఛగా. ఇది ప్రజాస్వామిక ప్రజాప్రభుత్వం, అటువంటి వారి వారి మీద తగిన చర్యలు ఉంటాయని చెప్పినాం. దానికి సంబంధించి ఎక్కడ కూడా రాజకీయ జోక్యం లేకుండా అధికారులు నిష్పక్షపాతంగా పనిచేసేటువంటి ఒక వాతావరణాన్ని కలిగేసినాం. దానికి సంబంధించిన ఫలితాలు మీరు చూసినారు. అదేవిధంగా మీ ద్వారా ప్రజలను కోరుతా ఉన్నాం. రెండు రకాలైనటువంటి అంశాలు టౌన్ ప్లానింగ్లో. ఒకటి, పూర్తిగా ప్రభుత్వ స్థలాల్లో ఆక్రమించుకొని అనధికారికంగా, అంటే అధికార దుర్వినియోగం ద్వారా పర్మిషన్లు తీసుకొని కట్టినటువంటి వాటి వివరాలను టౌన్ ప్లానింగ్ స్వయంగా అటువంటిని లిస్టును హ్యాండ్ ఓవర్ చేయమని చెప్పినాం. లేదా రెవెన్యూ శాఖ తరఫున ఆర్డీఓ గారిని కూడా కరీంనగర్ పట్టణంలో ఉన్నటువంటి ప్రభుత్వ స్థలాల లోపల ఎక్కడెక్కడ అటువంటి భవనాలు కట్టినారో వాటి వివరాలను కూడా స్పష్టంగా తీసుకోమని చెప్పినాం. వాటి మీద ఆ వివరాలను వచ్చిన తర్వాత ఒక సాంకేతిక పరమైనటువంటి ల్యాండ్ గవర్నమెంట్ అనేటువంటి సర్టిఫికేషన్ రెవెన్యూ ద్వారా ఇది ఇల్లీగల్గా ఉంది, మున్సిపల్ పర్మిషన్ అనాథరైజ్డ్గా తీసుకున్నారు లేదా ల్యాండ్ డాక్యుమెంట్ బోగస్ చేసినారని వారి నుంచి కూడా క్లారిఫికేషన్ తీసుకున్నాక అటువంటి భవనాల మీద చర్య తీసుకోవడం కావచ్చు, అవన్నీ కూడా జరుగుతాయి. దాంతో పాటుగా ఈ ఎందుకంటే అనధికారికంగా అనుమతులు లేకుండా అక్రమంగా అవినీతికి పరంగా ఉండేటువంటి విధంగా కొన్ని భవన నిర్మాణాలు వచ్చినటువంటి ఫిర్యాదులు వచ్చిన దృష్ట్యా వాటి మీద సమగ్ర విచారణ చేయమని చెప్పి ప్రభుత్వం తరఫున జిల్లా అధికార యంత్రాంగాన్ని ఆదేశించడం జరిగింది. దాంతో పాటుగా శానిటేషన్కు సంబంధించి శానిటేషన్ అనేటువంటి సంబంధించి ఉన్నటువంటి వెహికల్ మేనేజ్మెంట్ సిస్టమ్ కావచ్చు, దానికి సంబంధించినటువంటి ఉన్న ఇతరత్ర అంటే కాంపోనెంట్స్ కలెక్షన్ ఆఫ్ మెథడ్ కావచ్చు, అనేక రకాల అంశాలు ఉన్నాయి. దానికి సంబంధించి కూడా ప్రత్యేకించి గౌరవ జిల్లా కలెక్టర్ గారు వచ్చే వారం నుంచి ప్రతి వారం ఒక్కొక్క విభాగాన్ని, ఒక వారం శానిటరీ అయితే, ఒక వారం టౌన్ ప్లానింగ్, ఒక వారం ఇంజనీరింగ్, ఒక వారం రెవెన్యూ, ఇట్లా ప్రతి నెల ఒక్కొక్క వారానికి ఒక్కొక్క విభాగాన్ని సమీక్షించే విధంగా ఒక మ్యాండేటరీ ఒక ప్రొవిజన్స్ క్రియేట్ చేసుకోమని చెప్పడం జరుగుతూ ఉంది. దాంతో పాటుగా మున్సిపల్ జనరల్ ఫండ్స్ కావచ్చు, లేదా ఇతరత్ర జరుగుతున్నటువంటి పనుల్లో ఎక్కడైతే ఆ వర్క్స్ కంప్లీట్ అయ్యి రికార్డ్ అవుతా ఉన్నాయో పని చేసినటువంటి వాళ్ళు ప్రాధాన్యత రకంగా వాళ్ళ బిల్లు పొందలేకపోతా ఉన్నారు. అక్కడ కొంత స్కోపు ఎవరికి కూడా ఇవ్వద్దని, ట్రాన్స్పరెంట్గా ఉండాలని ఈనాటి సమావేశం ఎవరైతే ఎంబీ ఫస్ట్ రికార్డ్ చేసుకుంటారో, ఫస్ట్ కమ్ ఫస్ట్ రికార్డ్ అన్నట్టుగా ఎవరైతే పనిచేసి వాళ్ళు ముందుగా బిల్లు రికార్డ్ అయి ఉంటుందో వాళ్ళకు సంబంధించి పేమెంటు వరుస క్రమాన డౌన్ నుంచి కింద నుంచి ఇచ్చుకుంటా పోవాలి. ఇవాళ పనిచేసిన ఆయనకు బిల్లు ఇచ్చి రెండు నెలల కింద పనిచేసిన ఆయనకు బిల్లు ఇవ్వకుండా ఉండడం అనేటువంటి దానివల్ల అనేక రకాలైనటువంటి ఆస్కారాలకు అవకాశం ఉంది. కాబట్టి ఈ యొక్క విధానాన్ని నిర్ణయించడం భవిష్యత్తులో జనరల్ ఫండ్ కావచ్చు, ఇతరత్ర మున్సిపల్ ఫండ్లల్లో ఒక పద్ధతి ప్రకారంగా అధికారులు ఆ బిల్లుల కేటాయింపు జరుగుతుంది. ఎవరి ప్రమేయం ఉన్నా లేకున్నా నిధులు రాగానే ఆ విధంగా కేటాయింపు జరుగుతుందనే మాట సందర్భంగా మనం చేస్తా ఉన్నాం. దాంతోపాటుగా నిరంతరంగా ఒక టాస్క్ ఫోర్స్ సిస్టమ్ లాగా చేసుకొని మున్సిపల్కి సంబంధించిన ప్రజల గ్రీవెన్స్ను జిల్లా కలెక్టర్ గారు అది సోమవారం గ్రీవెన్స్ డేస్గా ఎవరైనా ప్రజాప్రతినిధులుగా ఎవరైనా కూడా మున్సిపల్ సమస్యలను భాగస్వామ్యము దృష్టికి తీసుకొచ్చి పరిష్కారం చేసుకునే విధంగా ఉండాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే మున్సిపల్ పట్ల మున్సిపల్లో ఉన్నటువంటి సమస్యల్ని ఎప్పుడు నిరంతరం ఫాలోఅప్ చేయాల్సి వస్తుంది. కాబట్టి వాటికి సంబంధించి ఒక మెకానిజం ఉండాలి. ఎక్కడ కూడా ఇష్యూస్కు తప్పు జరగకుండా ఉండే విధంగా తగిన చర్యలు తీసుకోవాలనే విధంగా మరి అన్ని చర్యలు తీసుకోవాలని కోరినాం. త్రాగునీటికి సంబంధించిన అంశం కావచ్చు, లేకపోతే మెప్మా మహిళా సంఘాలకు సంబంధించినటువంటి ఇప్పటికే వడ్డీ లేని రుణాలను దాదాపు పదిహేడు వందల సంఘాలకు వాళ్ళ ప్రభుత్వం ఇచ్చినటువంటి నిధులను ఆన్లైన్ ద్వారా ట్రాన్స్ఫర్ చేయబడ్డది. భవిష్యత్తులో పట్టణంలో మహిళా శక్తిని కూడా బలోపేతం చేయడానికి మా ప్రభుత్వం ఏదైతే ఆలోచన కోటి మంది మహిళలను కోటీశ్వరులు చేయాలనే ఆలోచన ఉందో కరీంనగర్ పట్టణ మహిళలందరూ కూడా అందులో భాగస్వామ్యం తీసుకొని రాబోయే కాలంలో ప్రభుత్వం దగ్గర జరుగుతున్నటువంటి ప్రణాళికలో భాగంగా పట్టణ మహిళలందరినీ కూడా భాగస్వామ్యం చేయడానికి ప్రణాళిక తీసుకుంటా ఉన్నాం. మానేరు రివర్ ఫ్రంట్కి సంబంధించి ఫేజ్ వన్లో దాదాపు డెబ్బై రెండు శాతం పనులు పూర్తయినాయి. ఫేజ్ టూకి సంబంధించి మానేరు బండ నుంచి ఇక్కడుండే బ్రిడ్జ్ వరకు కూడా లేటెస్ట్గా శాంక్షన్ వచ్చింది. అందులో బండు నుంచి కింద వచ్చేటువంటి ట్యాంక్ వరకు కూడా డ్రైనేజీ సిస్టానికి సంబంధించి కూడా అందులో కాంపోనెంట్ ఇంక్లూడ్ చేయడం జరిగింది. ఆ విధంగా మరి తొందరగా, ఎందుకంటే వర్షాకాలం వచ్చినట్టయితే ఇప్పటివరకు నిర్మించేటువంటి పనులకు నష్టం జరిగేటువంటి అవకాశం ఉంది కాబట్టి తొందర తొందరగా వాటిని కూడా పూర్తి చేయమని చెప్పడం జరిగింది. దాంతోపాటుగా టూరిజం ప్రాజెక్టు కింద కూడా అక్కడ ఆ ప్రాంతంలో అభివృద్ధి చేయాలని వంద కోట్ల రూపాయలు గతంలో నిధులు విడుదల చేసినారని చెప్పినారు. ఇప్పుడు అందులో ముప్పై కోట్లు మాత్రమే శాంక్షన్ చేసినారు. అందులో ఐదు కోట్లు మాత్రమే ఖర్చు చేయనటువంటి ఒక నివేదిక ఇచ్చినారు. దాన్ని కూడా మా ప్రభుత్వం తరఫున వెంటనే మిగతా నిధుల కేటాయింపు కావచ్చు, పనుల వేగవంతానికి సంబంధించినటువంటి తగిన చర్యలు తీసుకొని తొందరలో ఆ ప్రాజెక్టు పూర్తి చేయడానికి మా యొక్క బాధ్యతగా కార్యక్రమాలు ముందుకు తీసుకోవద్దామని కోరుతా ఉన్నాం. స్మార్ట్ సిటీకి సంబంధించి కావచ్చు, ఉదాహరణకు ఇందిరా చౌక్ ఉంటే దానికి కోటి ముప్పై లక్షల రూపాయల బిల్లు అధికారికంగా పెట్టినప్పటికీ ఎటువంటి అనుమతులు లేకుండా వాళ్ళు అధికారులు చెప్పినటువంటి సమాచారం మేరకు ఓ యాభై లక్షల రూపాయలు అదనంగా ఖర్చు చేసినారన్నారు. అనధికారికమైనటువంటి అనుమతులు కానీ, ఉదాహరణకు అప్పటి ఆర్అండ్బి గెస్ట్ హౌస్ లాగా వాటన్నిటికి సంబంధించిన విషయం లోపల ఎక్కడ తదుపరి మంజూరులు ఉండవని, ఎక్కడైతే అధికారికంగా అనుమతులు తీసుకొని నిర్మించబడ్డాయో వాటన్నిటి పట్ల కూడా నాణ్యత ప్రమాణాలకు సంబంధించి విజిలెన్స్ ఎంక్వైరీ జరుగుతోంది. దానికి సంబంధించి అన్ని రకాల రిపోర్టు నివేదికలు త్వరలోనే అడిషనల్ కలెక్టర్ లోకల్ బాడీస్ గారి నేతృత్వం లోపల విజిలెన్స్ ఎంక్వైరీ ప్రొసీడింగ్స్ను టెక్నికల్ రివ్యూ చేసిన తర్వాత ఎక్కడెక్కడైతే తప్పులు దొరుకుతాయో దానికి ప్రభుత్వం తరఫున వాళ్ళు చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఇది కాక జీవన స్రవంతిలో ఇప్పుడు ఉదాహరణకు ఓ ముప్పై టౌన్ సిగ్నల్స్ పెట్టినారు. ఆనాడు పట్టణంలో పోలీసులు, మున్సిపాలిటీ, రెవెన్యూ అందరు కలిసి సమన్వయంతో నెక్ బాటిల్ ఆ చౌరస్తాలు మనం ఆ రోజు రౌండ్ అవన్నీ ఏర్పాటు చేసుకున్నాం. వాటి తర్వాత అప్పుడు సిగ్నల్స్ ఉండొద్దని ఏర్పాటు చేసుకున్నాం. కానీ తర్వాత సిగ్నల్స్ ఏర్పాటు చేసుకున్నారు. ఏర్పాటు చేసుకొని ఆరు జాగాల్లో మాత్రమే సిగ్నల్స్ నడుస్తూ ఉన్నాయి. సో వాటికి సంబంధించి కూడా ఒక రివ్యూ చేస్తాం. ట్రాఫిక్, రెవెన్యూ, పోలీస్ ద్వారా నిజంగా అవి అవసరం ఉంటే పర్వాలే, అవసరం లేకపోతే ఆనాడు ఎందుకు ఆ కమిటీ సమావేశం నిర్ణయం తీసుకుందో, ఎందుకు మరి దానికి సంబంధించినటువంటి ఆ విధంగా ప్రజాధనం తోటి అవి నిర్మించినారు, ఉపయోగం అవసరం పడయని తెలిసి కూడా అనేటువంటి అంశాన్ని కూడా చర్చ చేయడం జరుగుతుంది. ఏది ఏమైనా కరీంనగర్ లాంటి మున్సిపల్ కార్పొరేషన్స్, అది నిజామాబాద్ కావచ్చు, ఖమ్మం కావచ్చు, ఇంకా హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి మున్సిపల్ కార్పొరేషన్స్ అన్నిటికీ సంబంధించి ప్రభుత్వం ఒక విధానాన్ని తీసుకొని పోయే విధంగా కార్యక్రమం తీసుకుంది రాష్ట్ర ప్ర రాష్ట్ర ప్రభుత్వంగా. స్వయంగా మున్సిపల్ శాఖ ముఖ్యమంత్రి గారి దగ్గర ఉన్నటువంటి పరిస్థితుల్లో హైదరాబాద్ ఇన్ఛార్జిగా జిహెచ్ఎంసీకి అనేక సందర్భాల్లో పోయేటువంటి పరిస్థితుల్లో ఇక్కడ కూడా మున్సిపల్ యొక్క పరిణితి, పని విధానాన్ని ప్రజలకు సంబంధించినటువంటి ఎటువంటి ఇబ్బందులు లేకుండా తీసుకుపోవాలనేటువంటి ఆలోచనతో పోతా ఉన్నాం. తప్పకుండా భవిష్యత్తులో ఒక విశ్వాసాన్ని కలగజేస్తాం ప్రజలకు. ఎక్కడైనా ఏదైనా పొరపాటు ఉంటే, తప్పు జరుగుతుంటే చెప్పుదామంటే వినే అటువంటి పరిస్థితి వ్యవస్థ లేకుండే ఈరోజు జిల్లా కలెక్టర్ గారు కావచ్చు, అడిషనల్ కలెక్టర్ గారు కావచ్చు, గౌరవ శాసనసభ్యులు కావచ్చు, పత్రికా ప్రజాస్వామ్యంలో నాలుగవ స్తంభమైన మీరు కావచ్చు, ఎవరైనా కూడా ఇటువంటి అంశాలను బహిరంగపరిచి వాటి ఆ అంశాల మీద తగిన విధంగా చర్యలు తీసుకునే విధంగా అవకాశం ఇస్తా ఉన్నాం. పట్టణ ప్రజలు మీకు తెలిసి ఎక్కడైనా తప్పు జరుగుతుందంటే చూసి దాన్ని సంబంధిత వాళ్ళ దృష్టికి తీసుకోకపోతే మనం కూడా అందులో భాగస్వాములు అయినట్టే. కాబట్టి వాళ్ళందరికీ విజ్ఞప్తి చేస్తాను, ఎక్కడైనా మీ నోటీస్కు ఈ తప్పు జరుగుతూ ఉంది, ఈ తప్పు జరుగుతూ ఉన్నప్పుడు ఆ తప్పుకు సంబంధించి ఉపేక్షించకుండా పై వాళ్ళ దృష్టికి తీసుకురండి. ప్రభుత్వ స్థలాన్ని రక్షించుకోవడం రేపు పొద్దున, ఎందుకంటే అనేక రకాల ప్రజా అవసరాలకు సంబంధించినటువంటి ఉపయోగాలు ఉంటాయి కాబట్టి వాటి దిశలో తీసుకుపోదాం అనేటువంటి మాట సందర్భంగా తెలియజేస్తూ, ముఖ్యంగా ఇంజనీరింగ్ సెక్షన్ కానీ, టౌన్ ప్లానింగ్ కానీ, శానిటేషన్ కానీ, డ్రింకింగ్ వాటర్ సిస్టమ్ కానీ, మహిళా సంఘాల బలోపేతానికి సంబంధించి కావచ్చు కానీ, రెవెన్యూ కలెక్షన్స్ యాక్చువల్గా మున్సిపాలిటీలో చాలా ఎక్స్పెండిచర్ పెరుగుతూ ఉంది, ఆదాయం తక్కువైతూ ఉంది అనేటువంటి పరిస్థితి లోపల రూల్ ఎన్ఫోర్స్మెంట్, విజిలెన్స్ మానిటరింగ్ ఏ వ్యవస్థలోనైతే ఆర్థికంగా బలపడాల్సినటువంటి మానిటరింగ్ ఏ వ్యవస్థలోనైతే ఆర్థికంగా బలపడాల్సినటువంటి హరాస్మెంట్ లేకుండా, దుర్వినియోగం లేకుండా నిజాయితీగా ఏదైతే పన్నులు రావాలనో అటువంటి పన్నులకు సంబంధించినటువంటి పెద్ద పెద్ద సంస్థల దగ్గర నుంచి, వ్యవస్థల దగ్గర నుంచి రావాల్సినవి అవన్నీ కూడా గట్టిగా ప్రభుత్వ విధానము చర్యల ద్వారా అవన్నీ కూడా వసూలు చేయాలని చెప్పి కోరడం జరిగింది. సో ఇటువంటి సమావేశాల ద్వారా ప్రజలకు ఒక విశ్వాసం, తప్పు జరిగితే ఫిర్యాదు చేస్తే చర్య ఉంటుంది అనేటువంటి విశ్వాసం కలుగజేయడానికి మాత్రమే ఇటువంటి సమావేశాలు. తర్వాత సిబ్బంది పరంగా కూడా ఎస్టాబ్లిష్మెంట్ సెక్షన్ నుంచి నివేదిక ప్రకారంగా చాలా కాలంగా పనిచేస్తున్న వాళ్ళందరినీ కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తాం. ఏ ఉద్యోగ నియమ నిబంధనలయో దానికి అనుగుణంగా వాళ్ళకు సంబంధించిన ఇంటర్నల్ ప్రభుత్వం ఏదైతే మెరిట్ ఆప్షన్ అవన్నీ రకరకాలుగా ఎవరిని వేధించాలని కాదు, భవిష్యత్తులో ఉద్యోగాలకు సంబంధించినటువంటి మార్పులు చేర్పులు ఇది ఒక బట్ నేచురల్ యాక్టివిటీ కాబట్టి ఇక్కడ కూడా దీర్ఘకాలికంగా ఉండి కొందరు సెలవులో పోవడమో, కొందరు తప్పు చేసిన వాళ్ళు ముఖం చూపెట్టలేకపోవడమో, కొన్ని జరుగుతున్నటువంటి వాళ్ళందరూ కూడా మార్పు కోరుకునేటువంటి వ్యవస్థ లోపల సంబంధిత శాఖ అధికారులు కానీ జిల్లా యంత్రాంగం కానీ ప్రభుత్వ పక్షాన అటువంటి కూడా తగిన చర్యలు తీసుకుంటామనేటువంటి మాట కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ మిమ్మల్ని అందరూ కూడా కోరుతా ఉన్నాం, దయచేసి ఏదైనా చర్యలు ఉంటే తప్పకుండా వాటిని ప్రజాస్వామిక వేదిక అయినటువంటి ప్రభుత్వం దృష్టికి తీసుకురండి, పరిష్కరించేటువంటి విధంగా ప్రయత్నం చేస్తామనే మాట మనం చేస్తూ అందరికీ నమస్కారం.